అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, కృష్ణుడు బాల్యంలో చేసిన లీలలు, వాటి గురించి మంచి మంచి కథలు అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నిజంగా కృష్ణయ్య లీలలు అనేది అంత ఇంట్రెస్టింగ్గా ఉంటాయన్నమాట. ఇక ఆలస్యం చేయకుండా మన కిట్టయ్య కథలు విందామా? కాళీయుడు అనే ఒక భారీ విషసర్పం ఎటు నుంచి వచ్చిందో తెలియదు కానీ బృందావనంలోని యమునా నది తీరంలో వచ్చి నివసించడం మొదలుపెట్టింది. అత్యంత భయంకరమైన ఈ భారీ నాగుపాము కారణంగా అందరిలో భయాందోళనలు మొదలయ్యాయి. యమునా నదికి నీటిని తాగడానికి వెళ్ళే గోవులను అది మాయం చేసేది. విష్ణు పురాణం ప్రకారం బ్రహ్మ కుమారుడైన కశ్యపుడికి నలుగురు భార్యలు. మూడవ భార్య కద్రువకు వేయి పాములకు జన్మనిచ్చారు. వారిలో వాసుకి, తక్షకుడు, అనంతుడు, కర్కోటకుడు, కాళీయుడు, పద్మ, మహాపాదుడు, శంకుడు, పింగళుడు ప్రముఖులు. తల్లి కారణంగా నాగులకు కద్రుజ అనే పేరు కూడా వచ్చింది. కశ్యపుడు కద్రువునకు జన్మనిచ్చిన వాడే ఈ కాళీయుడు. కాళీయుడు రామక ద్వీపానికి చెందినవాడు. పాముల శత్రువైన గరుత్మంతుడుకు భయపడి అక్కడ నుంచి తరిమివేయబడ్డాడు. గరుత్మంతుడు బృందావనం వద్దకి రావద్దని అక్కడ నివసించే యోగి సౌభారి చేత శపించబడ్డాడు. కాబట్టి కాళిందుడు బృందావనంను తన నివాసంగా ఎంచుకున్నాడు. కాళీయుడు ద్వాపరయుగంలో బృందావనంలోని యమునా నదియే సురక్షిత ప్రదేశమని అక్కడే నివాసం ఏర్పరచుకోగా, అతని చుట్టూ ఉన్న యమునా నది నీరు వేడిగా విషంతో బుడగలుగా ఉండేది. ఏ పక్షి గాని జంతువులు గాని దాని దగ్గరికి వెళ్ళలేదు. నది ఒడ్డున ఒకే ఒక కందప చెట్టు మాత్రం పెరిగింది. ఇక బృందావన ప్రజలు కాళీయుడు కారణంగా యమున వైపు వెళ్ళడం మానేశారు. నీటిలోని చేపలతో పాటు ఒడ్డున ఉన్న చెట్లు కూడా విష ప్రభావానికి గురయ్యాయి. ఊళ్ళోని గోపబాలికలు, బాలకులు అటువైపు వెళ్ళడానికే భయపడ్డారు. తన వాళ్ళని ఇబ్బంది పెట్టినందుకు కాళిందుడికి గుణపాఠం నేర్పాలనుకున్నాడు కృష్ణుడు. అతన్ని వెతుకుతూ యమునా నదికి వెళ్ళాడు. కృష్ణుణ్ణి చూసిన కాళిందుడు కృష్ణుడి కాళ్ళ చుట్టూ చుట్టబడి అతన్ని నిర్బంధించాడు. అది చూసిన యశోద పాముకు భయపడి కృష్ణుణ్ణి తిరిగి రమ్మని ఆదేశించింది. ఇంతలో కాళిందుడు తప్పించుకోవటానికి ప్రయత్నించగా కృష్ణుడు అతన్ని తోకపై అడుగుపెట్టి మళ్ళీ ఎవరిని ఇబ్బంది పెట్టవద్దని హెచ్చరించాడు. మరుసటి రోజు కృష్ణుడు తన స్నేహితులతో కలిసి యమునా నది సమీపంలో బంతి ఆట ఆడుకుంటున్నాడు. ఆ బంతి యమున నదిలో పడిపోయింది. దాన్ని తీసుకురావటానికి కృష్ణుడు యమునా నది దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు కాలిందుడు అతన్ని నిర్బంధించి యమున నదిలో తిరిగి లా లాక్కెళ్ళాడు. అది చూసి అక్కడ ప్రజలందరూ ఆందోళన చెంది యమునా నది ఒడ్డున వైపు పరిగెత్తారు. నది లోపల కృష్ణుణ్ణి తన శరీరంతో చుట్టగా కృష్ణుడు తన శరీరాన్ని విస్తరించడంతో కాళిందుడి శరీరం పగిలిపోయే పరిస్థితి వచ్చింది. దాంతో కాళిందుడు కృష్ణుడిని వదిలేశాడట. వెంటనే కృష్ణుడు తన అసలు రూపంలోకి వచ్చి యమునను ఇకపై కలుషితం చేయకుండా పాములోని విషాన్ని తీసివేయడం కోసం కాళిందుడు తలపై ఎక్కి నృత్యం చేయడం ప్రారంభించారు. కాళిందుడు తలపైన దూకిన కృష్ణుడు విశ్వమంత బరువుతో అతని కాళ్ళతో కొట్టాడు. దాంతో రక్తం కక్కుతూ చనిపోయే స్థితిలో ఉన్న తన భర్తను చూసి కాళిందుడు భార్యలు వచ్చి తన భర్తను అనుగ్రహించమని కృష్ణుణ్ణి వేడుకొన్నారు. కృష్ణుడి గొప్పతనాన్ని గ్రహించిన కాళిందుడు లొంగిపోయి తాను మరలా ఎవరినీ వేధించనని వాగ్దానం చేశాడు. కృష్ణుడు కాళిందుని క్షమించి నదిని విడిచిపెట్టి రమణక ద్వీపానికి వెళ్ళమని కోరి అక్కడ కాళిందుడు గరుత్మంతుడు ఇబ్బంది ఉందని వాగ్దానం చేశాడు. గరుత్మంతుడు కూడా కృష్ణుడి పాదాల అంచులు చూసి కాళీయుడి జోలికి రాలేదు. ఈ విధంగా కాళీయుడి పీడ నుండి బృందావన వాసుల్ని రక్షించాడు మన కృష్ణయ్య. తర్వాత కథ ఏంటి అంటే గోపిక వస్త్రాపహరణ. చిన్ని కృష్ణుడి చిలిపితనం. మరొక కథ ఏంటి అంటే బృందావనంలో ఉండే గోపికలందరూ కృష్ణుడు భర్తలుగా పొందాలని కోరుకున్నారు. అందుకోసం ఒక పూజ చేయాలని నిర్ణయించుకున్నారు. కానీ కృష్ణుణ్ణి పూజించాక కాత్యాయని వ్రతం చేయడం ఆరంభించారు. మార్గశిర మాసంలో వీరందరూ కలిసి కాత్యాయని దేవుణ్ణి ఉపాసన చేశారు. కాత్యాయని అంటే ఇంకెవరో కాదు, పార్వతీదేవి కిందకు వస్తుంది. ఇక ఆ వ్రతం ముప్పై రోజుల పాటు మార్గశిర మాసంలో చేయాల్సి ఉండగా గోపికలు అందరి వేకువనే లేచి కాళిందని నదిని వెళ్ళి స్నాన స్నానపానాలు చేశారు. నదిగట్టున గౌరీదేవి వ్రతం చేశారు. చందనం పూసి పూల కుసుమాలతో అలంకరించారు. రకరకాల నైవేద్యాలు సమర్పించి భగవతి కాత్యాయని దయతో మాకందరికీ శ్రీకృష్ణుణ్ణి పతిగా ప్రసాదించమ్మా, శ్రీకృష్ణుడు మాకే ప్రాణేశ్వరుడై రోజు మేమందరము నేతి వసంతాలతో ఆడుతూ పరమ భక్తితో నీకు జాతర చేస్తామని దేవికి నమస్కరించి హవిస్నానాలు భుజించారు. మార్గశిర మాసంలో నెల రోజులు ఆ వ్రతాన్ని శ్రద్ధగా ఆచరించాలి. అలా కొద్ది రోజులు గడిచింది. ఒకరోజు గోపికలు తెల్లవారుగట్లనే మేల్కొన్నారు. రండి రండి అంటూ తమ తమ స్నేహితులను వెంటబెట్టుకుని యమునా నది తీరానికి చేరుకున్నారు.
ఇలా ఆ గోపికలందరూ కాళిందీ నది చేరిన చేరి ఏకాంత స్థలంలో కోకలు విడిచిపెట్టారు. జలకాలాటం కోసం మనసులో ఏ జంకు లేకుండా పూర్తిగా వివస్థలై నదిలో నీటిలో దిగారు. వారు అలా స్నానం చేస్తున్న సమయంలో కృష్ణ పరమాత్మ ఈ విషయమును తెలుసుకున్నారు. ఇప్పుడు గోపకాంతలు కాత్యాయనీదేవి ఉపాసన చేసే ఫలితమును అడుగుతున్నారు. ఫలితం ఇవ్వడానికి కృష్ణుడు వస్తున్నాడు. వాళ్ళ భర్త వాళ్ళ భక్తి అంత గొప్పది మరి. కానీ వారు చేసిన కర్మయందు తేడా వచ్చింది. ఆ దోషం ఉన్నంతసేపు అది ప్రతిబంధకంగా నిలబడుతుంది. ఫలితమును ఇవ్వడం కుదరదు. ఈశ్వరాన ఈశ్వరానుగ్రహం కలిగితే ఏది ప్రతిబంధకంగా ఉన్నదో దానిని ఈశ్వరుడే తీసివేస్తాడు. ఈ ప్రతిబంధకమును కాత్యాయనీదేవి తీయాలి. కానీ ఇక్కడ ప్రతిబంధకమును తొలగించడానికి కృష్ణుడే వస్తున్నాడు. దీనిని కట్టి కాత్యాయని కృష్ణుడు వేరువేరు కాదని మనం అర్థం చేసుకోవాలి. కాత్యాయని ఆడది, కృష్ణుడు పురుషుడు, అదెలా కుదురుతుంది అని మనకు అనుమానం రావచ్చు. కానీ పరమేశ్వరుడికి రూపం లేదు. ఆయన జ్యోతి స్వరూపము కంటితో మేము చూడలేము, చూడకుండా ఉండలేము అన్నవారి కోసమని అలా ఒక సుగుణమైన రూపం ధరించి పరమాత్మ ఈ భూమి మీద నడయాడాడు తప్ప అదే ఆయన స్వరూపం అంటే అది ఎప్పుడూ ఆయన స్వరూపం కాదు. ఇప్పుడు ఇక్కడ అంతటా ఉన్నది సాకారత్వమును పొందిన ఫలితమును ఇవ్వడానికి కృష్ణుడిగా వస్తున్నాడు. కృష్ణుడు గోపాల బాలులందరినీ పిలిచి మీరందరూ నిశ్శబ్దంగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అన్నాడు కృష్ణుడు. ఆదిదేవుడు అయిన ఆ ఏడేళ్ల పిల్లవాడైన చిన్ను కృష్ణుడు తోటి పిల్లలతో కూడి పరిహాసానికి ఆడి వాళ్ళ కోకలు అపహరించి ఒక కడిమి చెట్టు ఎక్కాడు. చిన్ని కృష్ణుడు ఎక్కగానే ఆ చెట్టు వృక్షజన్మం వల్ల తనకు కలిగిన సంపాతాన్ని అంతా వెంటనే పోగొట్టుకుంది. ఇంతలో స్నానాలు పూర్తయ్యాయేమో చీరల కోసం ఒడ్డెక్కేసి చూశారు గోపికలు. అక్కడేమున్నాయి? లేవక్కడ. ఎక్కడా కనిపించడం కనిపించకపోవడంతో ఆందోళన చెంది అటూ ఇటూ చూశారు. చెట్టు మీద చీరలు పట్టుకుని కూర్చున్న చిన్ని కృష్ణుడు కనిపించాడు. నవ్వుకున్నారు. అలా కృష్ణులు బట్టలు పో పట్టుకోపోవడం చూసి ఆ యాదవ యువతులు ఇలా అన్నారు, నాయనా చిన్ని కృష్ణ, మా బట్టలు తాకవద్దు, వాటిని తీయకు, మా మాట విను, మాకు సి మా సిగ్గు తీయకు, మా మనసులు దొంగిలించకు, ఈ ప్రయత్నం వదిలిపెట్టు, మేము అబలలము, మా వలలో మా వలువలు మాకు ఇయ్యకున్నాము, మేము నందరాజుకు ఈ విషయం చెప్తాము, నీవేమైనా ఈ దేశానికి రాజువా ఏంటి? ఇలా గోపికలు అంటున్న మాటలు కృష్ణుడు విన్నాడు. తిరిగి శ్రీకృష్ణుడు ఆ వనితలతో ఇలా అన్నాడు, నిండు జాబిలి లాంటి గుండ్రటి ముఖాలు గల ముకుందలారా, ఆడవారు అవనీపతులతో మీలా ప్రవర్తిస్తారా? కొంచెం కూడా మొహమాటం లేకుండా నన్ను నిందిస్తున్నారే. కానీ మీ తప్పు మీరు చూసుకోవడం లేదు.
ఓ పడుతులారా, ఏ పడుచువాడికి పతిగా కోరు కోరి మీరు ఈ వ్రతం చేస్తున్నారో నిజం చెప్పండి. ఆ సత్యమాడితే అసత్యమాడితే మీ మీద ఒట్టు సుమా. మీ వలపు మీకు మాత్రమే పుట్టలేదులేండి, లోకంలో సర్వత్రా ఉన్నదే కదా. మీరు ఎవరిని చూసి మోహించారు? మీ మానధనం అపహరించి అపహరించిన ఆ మగవాడు ఎవరు? ఎవరి మీద మీకు ప్రణయం నెలకొన్నది? నేనేమైనా పరాయివాడినా? నిజం చెప్పండి అని శ్రీకృష్ణుడు అడిగిన మాటలు విని గొల్ల చెలియ గొల్ల చెలియలు ఒకరినొకరు చూసుకున్నారు. మీరు కాత్యాయని వ్రత దీక్షను ఆచరిస్తూ మీకు చీరలు ధరించకుండా నియమం విడిచిపెట్టి జలకాలు ఆడవచ్చునా? ఇది అంబికాదేవికి అపరాధం చేయడమే కదా. ఈ విధంగా నోము నోచేవారు ఎక్కడైనా ఉంటారా? ఒంటిపై నూలు పోగు కూడా లేకుండా స్నానమాచరించడం అపరాధం. అలా చేస్తే వరుణదేవుణ్ణి అవమానించినట్లే. ఇక వ్రత సమయంలో అలా చేయడం వలన మీ వ్రతం కూడా పూర్తి కాదు. శ్రీకృష్ణుడు దయామయుడు, భక్తజన పరిపాలకుడు. అందుకనే మిక్కుడుమైన చలిగాలికి వణుకుతున్న వారు నొసటన చేతులు ఉంచి నొక్కుతున్నారు వారు. అయినా ఆ చెలువలకు వారి అపరాధం వారికి తెలిసి వచ్చేలా చేసి కోకలు ఇచ్చేశాడు. ఆ నారాయణుడి చేతి స్పర్శతో చీరలు పవిత్రమైనాయి. చీరలు దొంగిలించినా, సిగ్గులు తీసేసినా, ఎగతాళి చేసినా చివరకు వ్రతలోపం జరగకుండా మన మొక్కులు అందుకున్నాడు అంటూ ఆ సుందరులు అందరూ కృష్ణుణ్ణి సంతోషంగా అభినందించారు. ఈ విధంగా నారాయణుడు ఇచ్చిన చీరలు ఆ నారీమణులు ధరించారు. అతని పట్ల అచంచలమైన ప్రణయం కలిగిన వారు అయినప్పటికీ కనురెప్పమాయలో చలింపగా అలాగే నవనీత చోరుణ్ణి తలుచుకుంటూ ఆనందంగా రేపల్లెవాడకు వెళ్ళిపోయాడు. గోపికా వస్త్రాపహరణం వెనుక ఉన్న అంతర్యం ఇదే. ఈ శరీరం నీది కాదు, ఇందులో ఉండే ఆత్మ శాశ్వతమైనదేనా? దీనితో సంబంధాలు లేనివిది. తాత్కాలికంగా నీ శరీరంలో ఉన్న నశ్వరమైన ఈ శరీరం నుంచి విడివడిని తర్వాత అన్ని సంబంధాలు అక్కడితో నమసిపోతాయి. అలాంటప్పుడు ఈ శరీరం పట్ల అంత మో వ్యామోహమా? మమకారాలు అవస అనవసరం. ఈ విషయాన్ని బోధించాలనే గోపికల వస్త్రాలను అపహరించారు శ్రీకృష్ణుడు. అలాగే స్నానం చేసేటప్పుడు ఒంటిపైన ఒక నూలు పోగైనా కానీ ఖచ్చితంగా ఉండాలి, లేకుంటే అది అపరాధం, అపవిత్రం. అలాగే వరుణుడికి అవమానం కనుక ఈ విషయాన్ని చెప్పడం కోసమే ఈ గోపికా వస్త్రాపహరణ జరిగింది. ఈ ఘట్టం జరిగినప్పుడు శ్రీకృష్ణుడి వయసు కేవలం ఏడు సంవత్సరాలు. ఎవరైనా ఈ ఘట్టాన్ని తప్పుగా అర్థం చేసుకున్నా, తప్పుగా ఆలోచించితే గనుక ముందు మీ మనసులని, మీ ఆలోచనలను శుభ్రం చేసుకోండి. అదండి ఈ వీడియోలో చిన్ని కృష్ణుడి అల్లరి, మాధవుడు మన లోకానికి ఇచ్చిన సందేశం విన్నారు కదా.
ఆ మాధవుడు ఏది చేసినా సరే అది లోక కళ్యాణం కోసమేనండి. ఈ వీడియో మీరందరికీ నచ్చిందే అనుకుంటున్నాను. ఆఖరి వరకు చూసిన వారికి ధన్యవాదములు. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.